అందరు భారతీయులమే, అందరు హిందువులమే.
వంశ ఇప్పుడు
This is B J P agenda. What is your agenda?
ఇప్పుడు వంశ తిలక్ గారు మాట్లాడే ప్రతి మాట నేను ఏకీభవిస్తాను.
Telangana ఎట్లా ఏకీభవిస్తారండి?
ఎక్సెప్ట్ చెప్పేది వినండి, చెప్ ఉండు ఉండు చెప్పేది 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 వినండి చెప్పేది అరే నేను మే అరే మాట్లాడి మా మాట్లాడు.
మీరు దో నంబర్ దందా అన్నారు, ఆయనేమో హిందువులు అంటున్నారు, మార్వాడీలంతా మనోళ్ళు అంటున్నారు, వాళ్ళు దొంగలని మీరు అంటున్నారు.
ఇప్పుడు వారు మాట్లాడిన ప్రతి మాట నేను ఏకీభవిస్తాను. ఎప్పుడు తను ఒక దళిత ఏజెండాకు కట్టుబడి ఉన్న ఉన్నారు కాబట్టి ఏకీభవిస్తాం. ఎందుకంటే తను విష విషయాలను విశదీకరిస్తూ ఈవెన్ బేగంపేట విషయాన్ని కూడా ప్రజల ముందు ఉంచారు. అక్కడ వరకు మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు, ఎవరికి అభ్యంతరాలు లేవు.
సార్ మొన్న కల కల్వకుర్తి నియోజకవర్గంలో ఆమన్గల్ మండలంలో మరి బంద్కు పిలిపించిర్రు, వాళ్ళందరూ మాట్లాడిర్రు.
కానీ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు. సో అక్కడ వరకు మాకు ఎలాంటి అభ్యంతరం.
ఈ సికింద్రాబాద్ బేగం బజారు ఇది కాదు మ్యాటర్, బేగంపేట కాదు.
ఇక్కడ మేము మార్వాడి వినండి, ఇక్కడ భా భారతదేశము అంతా ఒకటే, భారతీయులందరూ అందరూ నా సోదరి సోదరిమణులు అని చెప్పుకోవడానికి వినడానికి చాలా అందంగా ఉంటుంది, చాలా గర్వంగా కూడా ఉంటుంది. కానీ ఇక్కడ అదే భారతీయులు భారతీయ సోదరులు అనుకుంటూ ఉంటే ఇక్కడ ఉండే చిన్నపాటి చిన్న చిన్న కుల వృత్తులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వీళ్ళ దాటికి తట్టుకోలేక ఇక్కడ కనుమరుగవుతున్న విషయమే కాదు, ఆ కుటుంబాలు ఈరోజు ఎక్కడికి పోయినాయో ఎవరికి అర్థం కాని విషయము. మీరు గోరేటంకన్నా ఒక పాట రాశాడు, పల్లె కన్నీరు పెడుతుందనే పాట లోపల కులవృత్తుల విషయం లోపల చాలా క్లియర్గా అయినా చెప్తూ ఉంటారు. ఎందుకంటే రోజు రోజుకు పెరుగుతున్న వాతావరణాన్ని బట్టి, లేకపోతే సంస్కరణలను బట్టి, లేకపోతే వచ్చిన వ్యాపార సంస్థలను బట్టి కులవృత్తులు ఎలా మాయమవుతున్నాయి అన్న విషయాన్ని. అంటే కులవృత్తులు దాన్ని అప్గ్రేడ్ అవ్వడంలో తప్పులేదు, కానీ ఆ కుటుంబాలు రోడ్డున పడడమే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అప్గ్రేడ్ అవ్వడంలో ఇప్పుడు ఆ కుల ఇప్పుడు ఈరోజు మగ్గం పని చేసే వాళ్ళు ఒక మిషన్ పెట్టుకొని లేదనుకుంటే ఒక పవర్ లూమ్ పెట్టుకొని వాళ్ళు ఆ పని చేసుకుంటే గర్విస్తా గర్వపడతాం. ఈరోజు రిక్షా తొక్కే అతను ఆటో నడుపుకుంటే గర్వపడతాం, ఆటో తొక్కేవాడు కారు నడుపుకుంటే గర్వపడతాం.
అప్గ్రేడ్ అయినాను.
కానీ అసలే లేకుండా పోయి దాని బదులు మేము క్యాబులు పట్టుకొచ్చేసినాము, ఇవన్నీ వదిలేసుకోవాలంటే దాన్ని ఎట్లా సహిస్తాం? అంటే ఇది అందులో ఉండే మోసాన్ని మాత్రం ఎండగడతాం. అది ఏ రూపంలో ఉండని కనుక అది ఎవరేం చేసినా కూడా. ఇక్కడ నేను చాలా క్లియర్ చెప్తున్నాను, భారతదేశం లోపల వ్యాపారం చేసుకునే హక్కు ఎవ అందరికీ అన్ని ప్లేసులలో ఉన్నది. కానీ ఇదే కనుక ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి పోయి మన నార్త్ లోపల ఎంతమంది వ్యాపారం చేస్తున్నారు, ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి, ఆ లెక్కలు తీయండి.
ఓకే.
మరి ఇక్కడ నుంచి అక్కడ పోవాలి కదా, అక్కడ సహకారం అందియాలి కదా.
ఓకే.
మరి ఈ సహకారం అందిస్తున్నట్టుగా మరి ఇక్కడ నుంచి పోయి అక్కడ కూడా గుజరాత్లో రావాలి, రాజస్థాన్లో రావాలి, ఢిల్లీలో రావాలి, హర్యానాలో రావాలి, పంజాబ్లో రావాలి. మరి వీళ్ళని అక్కడెందుకు బతకనివ్వరు, అక్కడెందుకు రాదు? ఈ సా వీళ్ళు కూడా భారతీయులే కదా. ఈ భారతీయులకు అది వాస్తవం ఉత్తర భారత దక్షిణ అంటే వీళ్ళు పోకపోతే పోయిన పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే వీళ్ళు పోకపోతే వాళ్ళు ఏం చేస్తారండి? వీళ్ళు పోవాలి కదా.
అవి లెక్కలతో సహా చెప్తున్నారు, చెప్పి వినండి. పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు ఆ వ్యాపారస్తుల దాడి తట్టుకోలేక ఈరోజు మీ మీకు గ్రానైట్ వ్యాపారం అనేది గ్రానైట్ వ్యాపారం అనేది పెట్టుబడిదారు వ్యాపార ఆ గ్రానైట్లో పెట్టుబడిదారులో మొత్తం వరంగల్లోనే మొత్తం కాదు.
ఆ ఎద్దు మంచిదైతే ఆంగట్లనే అమ్ముడు పోతాను. ఇక్కడ తెలంగాణ తెలివితోని వ్యాపారం చేసుకునే లేక ఆయన అన్నట్టు ఇందాక తెలంగాణ అంతా
నోరు మంచిదైతే ఊరు ఒకటి ఒకటి ఈ సామెతలు ఈ సామె సామెతలలో ఒకటి శ్రీనివాస్ గారు, తెలంగాణ సోమరిపోతులు అనుకో తెలంగాణ ఉద్యమం ఉండేది కాదు, అందరు తిని పండుకునే వాళ్ళు. సోమరిపోతులైనా ఇప్పుడు దాన్ని నేను ఏకీభవించను. తెలంగాణ ఉద్యమ తెలంగాణ, తెలంగాణ త్యాగాల తెలంగాణ, తెలంగాణ అనేది హక్కుల కోసం కొట్లాడిన తెలంగాణ, తెలంగాణలో ఉన్న చరి చైతన్యం కానీ తెలంగాణకు ఉన్న చరిత్ర కానీ భారతదేశంలో ఎక్కడ ఉంది అంటే ఫస్ట్ చెప్పాల్సింది తెలంగాణ గురించి.
అందుకే అందరూ తెలంగాణ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
తెలంగాణ అదే చెప్తున్నాను, ఈరోజు తెలంగాణలో ఉన్న తెలంగాణలో ఉన్న వనరులు కావాలి, తెలంగాణలో ఉన్న వసతులు కావాలి, తెలంగాణలో ఉన్న పైసలు కావాలి, తెలంగాణ రాజకీయం కావాలి, తెలంగాణ అడ్డా కావాలి, తెలంగాణ గడ్డ కావాలి.
మార్వాడీలు
అంటే తెలంగాణ లోపల దేనికోసంగా అంటే తెలంగాణలో ఉన్న వనరులను కొల్లగొట్టుకోవడంలో ప్రయత్నమే తప్పితే ఇది ఇక్కడ ఎవడో వచ్చేసి పెంచి పోషించాల్సింది ఎవరిని పెంచి పోషించాల్సిన పని లేదు. ఈరోజు హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఈ కుటుంబాలు ఈరోజు ఎక్కడున్నాయి అంటే బాధాకరమైన విషయం చెప్పాలా, ఈరోజు హైదరాబాద్లో అనుకునే వ్యక్తులంతా ఆటోలు నడుపుతున్నారు, సైకిల్లో పంచాలు వేస్తున్నారు, రిపేరింగ్ షాపులలో ఉన్నారు, పాత బట్టలు అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితికి నెట్టివేయబడ్డారు.
ర్యాపిడో బైకులు నడుపుతున్నారు, కార్లు నడుపుతున్నారు.
రాయపుర బైకులు నడుపుతున్నారు, ఈరోజు కార్ అంటే ఈరోజు ఇక్కడ పుట్టి పెరిగిన ఈ బిడ్డలకు ఈరోజు ఇచ్చింది ఏంటి? ఈరోజు నువ్వు ఈరోజు తప్పు ఎవరు?
అంటే ఇది ఎవరు తప్పు అంటారు?
ఈరోజు పాలకులు పాలకులను నిజంగా కనుక ఆ క్రమశిక్షణ ఉన్నట్టు అయితే, ఆ పర్యవేక్షణ ఉన్నట్టు అయితే, ఇక్కడ నీళ్లు, ఇక్కడ భూమి, ఇక్కడ నిధులు, ఇక్కడ సర్వస్వం ఇక్కడ తీసుకొని ఇక్కడ పనిచేయడానికి మాత్రం ఎక్కడి నుంచో రావాలి. దానికి స్కిల్, దానికి డబ్బు, ఇన్వెస్ట్మెంట్. అంటే ఇక్కడ ఇక్కడ ఏం ఉద్యోగాలు చేయడానికి స్కిల్ కావాలి, వ్యాపారాలు చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి. అంటే వ్యాపారాలు చేయడానికి ఇన్వెస్ట్మెంట్ తెలంగాణలో లేదా? వ్యాపారం చేయడానికి ఉండదా? అంటే ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఒక ఒక కొట్టు పెట్టాలన్నా లేకపోతే ఒక షాపు నిర్మించాలన్నా కూడా అక్కడ ఉండే పరిస్థితులను ఈరోజు తెలంగాణలో ఉండే షాపు లోపల తెలంగాణ వాళ్ళు పనిచేస్తుంటారు. ఎందుకు పనిచేస్తున్నారు అనుకుంటే ఆ భాష, ఆ ఆదరణ, ఆ యాక్సెస్ ఉంటుంది. నేను నిన్నగాక మొన్న ఒక లైవ్లో ఒక మిత్రుడు చెప్తున్నాడు, మార్వాడి మిత్రుడు, నేను ఊరు నుంచి పట్టుకొచ్చుకుంటాను, నా ఊర్లోంచి దాన్ని తెచ్చుకుంటాను, తెచ్చుకొని నేను పెట్టుకుంటాను, ఇరవై నాలుగు గంటల్లో పనిచేస్తాను. ఆయన తొందరగా జైల్లో పడేయాలి. ఇరవై నాలుగు గంటలు పనిచేయడం నువ్వే ఒడివి, ఇరవై నాలుగు ఫస్ట్ ఫస్ట్ అరెస్ట్ చేయాలి. నేను అది ఆ టీవీ ఇంటర్వ్యూ చెప్ప నాకు చెప్పడం ఇక్కడ సరే సభ్యత కాదని చెప్తలేను, కానీ వాడిని తీసుకెళ్ళి తక్షణం లోపల పడేయాలి. అంటే పని పని చేయడం వేరు, పని చేపించుకోవడం వేరు.
ఎందుకు పని చేసుకుంటాను జైలు ఎందుకండి పెట్టడం?
పని పని కాలం ఎంత? ఎయిట్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు నీకు కింద బానిసలాగా పని చేయించుకుంటున్నావు అంటే ఆ బానిసల కోసం నువ్వు ఆయన వాళ్ళకంట మూడు వందల అరవై మూడు వందల అరవై ఐదు రోజులు పని చేయించుకొని నెల రోజులు చుట్టి ఇస్తాడంట, నెల రోజులు రాజస్థాన్కో లేదనుకుంటే అక్కడికో పోయి రావాలంట.
ఓకే, అది మేనేజ్మెంట్ స్కిల్స్ అండి, దానికి మనం ఏం చేస్తాం?
అంటే ఇంత బహిరంగంగా చెప్తున్నా, బరిదెగించి చెప్తుంటే ఆ బరిదెగించిన మాటలను ఎట్లా ఎట్లా యాక్సెప్ట్ చేస్తామండి? అంటే మానవ సమాజం లోపల ఈరోజు కుక్క నక్కను కొడుతున్న బ్లూ క్రాస్ వాళ్ళు వచ్చి పట్టుకొని లొల్లి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఈరోజు మనుషులను ఈరోజు పశువుల కంటే హీనంగా నువ్వు పని చేపిస్తున్నావు అంటే నిన్ను ఎందుకు వదిలేయాలి?
ఉమ్,
అంటే ఈరోజు వాళ్ళకు నెల జీతాలు ఇచ్చేసి వాళ్ళ ఆర్థిక శ్రమ దోపిడీ, అంటే వాళ్ళను వాళ్ళకి నేను వీళ్ళ ప్రేమతో తీసుకురావట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఒకటి శ్రమ దోపిడీ, ఆర్థికమైన దోపిడీ, సైకలాజికల్గా ప్రెషరు, ఫిజికల్ ప్రెషర్, ఇవన్నీ పెట్టి నువ్వు పని చేయించుకుంటున్నావు.
ఉమ్.
అదే కల్లో
అంటే ఇవన్నీ కేవలం మే మార్వాడీలు మాత్రమే చేయిస్తున్నారా?
నేను మార్వాడీస్ అనటం లేదు.
ఆ,
మార్వాడీస్ అనే వర్డ్ అనేది ఒక పెద్ద టర్మినాలజీ.
ఆ, ఆ, ఆ.
మార్వాడిని ఎవరో అన్న మార్వాడిని ఉపయోగించారు.
ఉమ్,
మార్వాడి లోపల అనేక కులాలు, అనేక వృత్తులు ఉన్నాయి.
ఉమ్,
మార్వాడీస్ అనేది ఒక కమ్యూనిటీ.
ఉమ్,
ఆ కమ్యూనిటీ లోపల అనేక కులాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాంట్లో మార్వాడి అనేది ఒక కులం కాదు, అది ఒక కమ్యూనిటీ. అది గుర్తు ఇది ఇది గుర్తుపెట్టగల.
ఓకే. ఆ,
అంటే ఈ అంశాల లోపల ఇక్కడ నా ఉత్తర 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 భారతదేశం నుంచి వచ్చిన వ్యాపారస్తులు ఇక్కడ ఉండే నిధులను నీళ్లను కొల్లగొట్టడం కాదు, ఇక్కడ సహజ వనరులనే కాదు, ఇక్కడ ఆర్థిక వనరులనే కాదు, ఇక్కడ శ్రమ దోపిడీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న వాళ్ళను కూడా శ్రమ దోపిడీ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఈరోజు వాళ్లకు నిజంగా నువ్వు ఖచ్చితంగా జీతం ఇచ్చేసి పని దినాలను లెక్క పెట్టేసి పని గంటలు లెక్క పెట్టేసి నువ్వు పని చేయించుకో, నీ దమ్ముంటే పని చేయించు.
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆర్థిక ఎన్ని రకాలు అంటే ఇక్కడ ఇక్కడ ఇక్కడేమో డబ్బులు కొల్లగొడుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చిన వాళ్ళనేమో వాళ్ళను ఆర్థికంగా ప్లస్ మానసికంగా శారీరకంగా దెబ్బ కొడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి దొంగలను ఎందుకు హైదరాబాద్లో ఉంచాలి? అలాంటి దొంగలను ఎందుకు ఉంచాలి హైదరాబాద్లో?
ఉమ్. ఓకే, మీరేమో కుల వృత్తులు ఇక్కడ నశించిపోతున్నాయి తెలంగాణలో. మరి అన్ని వ్యాపారాల్లోకి ఇదే మార్వాడీలు వస్తున్నారు, గుజరాతీలు వస్తున్నారు. ఇక్కడున్న యువత కావచ్చు భవిత లేకుండా పోతుంది. సో వాళ్ళు పని లేకుండా కుల వృత్తి అన్ని కుల వృత్తులను ఆక్యుపై చేశారు. సో ఈ కుల వృత్తుల మీద బతికే తెలంగాణ బిడ్డలైతే మొత్తానికి ఉపాధి లేకుండా సిటీలోకి వచ్చి ర్యాపిడో బైకులు నడుపుతున్నారు, కార్లకు డ్రైవర్లుగా జీతంగా పనిచేస్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ స్థాయి జీవన ప్రమాణాలు మెరుగుపడన్నా తగ్గిపోతున్నాయి. ఎక్కడి నుంచో వచ్చిన వీళ్ళంతా గుజరాతీలు కావచ్చు, మార్వాడీలు కావచ్చు, గుత్తాధిపత్యం చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. సమాజంలో మరి దళిత జాతి బిడ్డల మీద కూడా దాడులు చేస్తున్నారు. సో ఇది ఇక్కడ ఒక్కచోట బేగంపేటలోనో సికింద్రాబాద్లో జరిగింది కాదు, మొన్న కల్వకుర్తిలో కూడా మరి ఆమన్ గల్లులో బంద్కు పిలిపించిన పరిస్థితి.
ఎస్,
రేపు ఇరవై రెండో తారీఖు కూడా మరొకసారి బంద్కు పిలిపిస్తున్నాడు. ఇది చాప కింద నీరులా ప్రవహిస్తోంది. ఇది హిందువులు భారతీయులు కాదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఈ వ్యాపారులు, లోకల్ వ్యాపారులు, నాన్ లోకల్ వ్యాపారులు. ఇక్కడ మనం మార్వాడీలు అనం, గుజరాతీలు అనం, ఎందుకంటే మీడియా పరంగా అందరూ మనకు సమానమే. అట్ the same time కష్టించి పని చేసేవాడు ఖచ్చితంగా అది చేస్తాడు, వాడు శ్రమ దోపిడీ చేసుకుంటుండా పని చేసేటానికి వానికి ఉన్న వ్యవస్థ. జయరామ్ గారు అన్నప్పుడు అది కూడా జరగదు. దాని పట్ల కూడా మరి ఎక్కడనైనా ఒక అసంతృప్తి కావచ్చు, ఒక ఆకలి కావచ్చు, ఒక అణచివేత నుంచి ఒక ఉద్యమం అనేది పుడుతుంది. కానీ ఇప్పుడు పుట్టిన ఈ ఉద్యమం విషయంలో బీజేపీ పార్టీకి సంబంధించి మరి మీరు కేవలం మార్వాడీల వైపు ఉంటారా? మీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మార్వాడీల సంఘీభావ ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఓకే, మనమే ఇక్కడ కులాలు మతాలు మళ్ళొకసారి మనం హిందువులు ముస్లిమ్స్ అనే గొడవ కాదు ఇది. లోకల్ వ్యాపారులు, నాన్ లోకల్ వ్యాపారులు, ఈ మధ్య వ్యత్యాసాన్ని బీజేపీ ఎలా సమన్వయం చేసుకుంటారు చెప్పండి.
నేను చెప్పడం ఏంటంటే, ఒక సమస్యను తీసుకుంటే దాన్ని కూలక్ష కూలకంషంగా దాన్ని పరిశీలించి దాన్ని మొత్తం అనాలిసిస్ చేసి కానీ దాంట్లో దిగద్దు. మీరు కేవలం మార్వాడీలు గుజరాతీలు, మీరు ఆ ఉచ్చారణ లోపలనే క్లియర్గా తెలుస్తున్నది.
ఇప్పుడు అంటున్నా ఇప్పుడు అంటున్నా నేను లోకల్ వ్యాపారులు, నాన్ లోకల్ వ్యాపారులు, నాన్ లోకల్ ఆ ఆ అంశంలో బీజేపీ మరి ఓకే మీరు అన్నట్టు నేను గుజరాతీలు మార్వాడీలు పేరు తీయను,
ఇది మాట్లాడదాం. ఇప్పుడు.
ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వ్యాపారులు.
లోకల్ ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన వ్యాపారులు, నాన్ లోకల్ వ్యాపారులు, లోకల్లో ఉన్న వ్యాపారులు అన్ అందరినీ కూడా అ అణచివేస్తున్నారు. వ్యాపారంలో వాళ్ళకంటే వీళ్ళు రాణిస్తున్నారు. కానీ దాంట్లో ఏదో దంద అయితే నడుస్తున్నది మొత్తానికి. అదేంటిదో వాళ్ళకి మాత్రం.